ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాట ఫలితమే నేడు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ తీర్మానంకు ఆమోదం పలికినట్లు ఎస్సీ ఎస్టీ బీసీ సేవా సమితి రాష్ట్ర లీగల్ సెల్ నాయకులు కాకి శ్రీనివాసులు పేర్కొన్నారు. శుక్రవారం ఉదయగిరి పట్టణంలోని ఏబిఎం చర్చ్ ఆవరణలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఎన్నో అలుపెరగని పోరాటాలు, దీక్షలు ఫలించాయని, ఆయనకు మద్దతుగా ఎంఆర్పీఎస్ నాయకులు ఎందరో నిలిచి వర్గీకరణ సాధనకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని, అయినప్పటికీ ఎస్సీ వర్గీకరణ సాధనకు ఎంతో కృషి చేశారని, వారందరి శ్రమ ఫలించిందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు బకీర్ జాషువా, బాలగురువయ్య, అశోక్, ఆనందరావు, రోసయ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు సర్వోన్నత న్యాయస్థానం Supreme Court of India S C వర్గీకరణ విషయంలో ఒక మంచి జడ్జిమెంట్ ఇవ్వటం జరిగినది. ఇది సుదీర్ఘంగా ఎస్సీ వర్గీకరణ పోరాటంలో మా యొక్క నాయకులు, తర్వాత మా కులానికి రాష్ట్రంలో రెండు రాష్ట్రాలకు పెద్దవాడు గౌరవనీయులు శ్రీ కృష్ణమాదిగ గారు, మందా కృష్ణమాదిగ గారు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉద్యమాన్ని మరి ప్రారంభించి అణగారిన కులము మాదిగ కులము ఎస్సీ వర్గం వర్గంలో మరి పడుతున్న బాధలను గమనించి ఆయన మరి ఒక నిర్ణయం తీసుకొని ఉద్యమాన్ని ముందుకు నడిపించి ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో రెండు వేల ఏడులో మరి మా పాదయాత్రను కూడా, సైకిల్ ర్యాలీని కూడా ప్రారంభించాడు ఆయన వరంగల్ జిల్లాలో. అదే కాకుండా అసలు ప్రారంభ మరి ఈ యొక్క ఉద్యమానికి నాంది ఆంధ్రప్రదేశే. ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఈదుముడి గ్రామం నుంచి మరి కార్యక్రమాన్ని, ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఘనత మరి కృష్ణమాదిగ గారికి దక్కింది. ఆయన సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు గురయ్యి కూడా ఏ రోజు కూడా ఉద్యమాన్ని ఆపినటువంటి వ్యక్తి కాదు. కానీ ఎంతోమంది వారికి సహాయ సహకారాలు అందించడం జరిగినది. వారిలో నేను కూడా ఒకడిని. ఈరోజు మరి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా సర్వోన్నత న్యాయస్థానము ఈ విషయాలన్నీ గ్రహించి అన్నిటి సమగ్రంగా విచారించి ఒక మంచి తీర్పును ఇవ్వటము జరిగినది. ఆ తీర్పు మరి అది రాష్ట్రాలకి అధికారం ఇస్తూ వర్గీకరణ చేయుటకు రాష్ట్రాలకు మా అధికారం ఉన్నది, ఏ వర్గం అయితే వెనకబడి ఉందో ఆ వర్గాన్ని విషయంలో తప్పనిసరిగా న్యాయం చేకూర్చడానికి మరి ప్రభుత్వానికి అధికారం ఉన్నదని తీర్పు ఇవ్వటం అనేది చాలా ఆనందకరమైనది. అలాగే మరి సుప్రీంకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సుదీర్ఘ ప్రయాణంలో ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఉద్యమంలో ఎంతోమంది మరి ప్రాణాలు కోల్పోయారు, కుటుంబాలను వదిలేశారు, కుటుంబాలు బజారున పడ్డాయి. కానీ కుటుంబాలను వదిలేసి కూడా జాతి కోసము మరి కష్టపడి రాత్రింబగళ్ళు ఎంఆర్పిఎస్ నాయకులు అన్ని జిల్లాలలో మరి నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో కష్టపడేందుకు గుర్తింపుగా వారి సేవ మరి కృషి.